Hi friends, welcome back to my channel Rk fishing rods. Friends, వర్షాకాలం వచ్చేసింది. అయితే మన కస్టమర్స్, మన సబ్స్క్రైబర్స్ చాలామంది నన్ను ఎక్కువగా అడిగే క్వశ్చన్ ఏంటంటే, అన్న వర్షాకాలం వచ్చేసింది కదా, మీరు ఏ రకమైన మేత వాడతారు? మీరు మేత ఈ వర్షాకాలం, వేసవకాలం, శీతాకాలం డిఫరెంట్గా వాడతారు కదా. నేనే కాదు ఎవరన్నా సరేనండి, ఈ వర్షాకాలంలో మీరు ఏ మేత వాడతారు, ఎలాగా కలుపుతారు, ఏంటి, ఒక వీడియో తీసి పెట్టండి అన్న అంటున్నారు. అందరూ వాడేదానన్నా, ప్రత్యేకించి నేను కొత్తగా ఏం వాడను, అదే తవుడు, అదే మైదా, అదే గోధుమ పిండి అవే వాడతాను నేను కూడాను. మీకులాగా నేనేం కొత్తగా ఏం వాడను కదా అని అంటే, అలా కాదన్నా వర్షాకాలం మరి నీళ్లు రంగు మారుతాయి కదా, మరి మాకు చేప పడతలేదన్నా, మాకు అసలు మీరు వాడే మేత ఏంటో చూద్దామని చెప్పేసి అని ఒకసారి మీరు ఎలాగైతే వాడతారో అది మా ముందు ఒకసారి కలిపి వీడియో పెట్టండి అన్న అని అడుగుతున్నారు. ముఖ్యంగా చెప్తున్నానండి, నేను ఇప్పుడు ఎలాగో చేపలకి వెళ్తున్నాను. నేను టైం అంతా 1 గంట అయిపోయింది, శుభ్రం కడుపు నిండా భోజనం చేసేసాను. ఇప్పుడు ఎలాగో చేపలకి వెళ్తున్నాను. నేను చేపలకి వెళ్ళేటప్పుడు ఇప్పుడు నేను ఎలాగో పిండి కలుపుకుంటాను. నేను పిండి కలుపుకునే ఆ మేత వీడియో ఇప్పుడు మీకు డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. మీకు చూడండి ఒకసారి, చూసి మీకు నచ్చితే అలా చేసుకోండి. ఇప్పుడు నేను కలిపిన మేత ప్రకారమే మీరు కలపాలని చెప్పేసి నేను చెప్పను. అలాగనే అది మన షాప్లో అమ్మేది కాదు, పోనీ మన షాప్లో అమ్మే నేను రికమెండ్ చేస్తున్నానని చెప్పిన మన షాప్లో అమ్మే కూడా కాదు. మీరు అందరూ అడగబట్టే మన కస్టమర్స్ సబ్స్క్రైబర్స్ అడిగి మీ అన్న మీరు ఎలాంటి మేత కలుపుకుంటారో ఒకసారి చూపించండి అన్న మాకు అని అడగబట్టి నేను ఇదిగోండి నేను ఎలాగా కలుపుకుంటున్నాను ఈ మేత అని చెప్పేసి అని చూపించడం వరకు ఈ వీడియో చేస్తున్నాను నేను. మీకు నచ్చితే ఆ రకం కలుపుకోండి, లేదా మీకు మామూలుగా మీ ఫార్ములాస్ మీకు ఉంటాయి కదా, ఏదేదో కలుపుకుంటారు కదా మీ ఫార్ములా, మీరు పట్టే రకంగా మీరు పట్టుకోండి. ఓకేనా? నేను వాడేది నేను కలుపుకునేది మొత్తం అంతా ఒకసారి చూపించేస్తాను, సరదా చూడండి. ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు ఎలాగో నేను చేపలకి వెళ్తున్నాను కాబట్టి ఈ వీడియోలో మొత్తం క్లియర్గా చూపించేస్తాను. ఇదిగో నేను ఎలా కలుపుకుంటున్నానో అలా చూపించేస్తాను మొత్తం అంతా. ఫస్ట్ తవుడు ఏంటంటే, నేను మామూలుగా మీరు సింగిల్ ముళ్ళుకి వెళ్ళేలాగుంటే సింగిల్ ముళ్ళు ఫార్ములా అండి ఇది. అంటే ఒక ముళ్ళు పెట్టుకునే ఫార్ములా ఇది. మీరు డబ్బా గేలలో అవి వేసుకునేలాగుంటే కొంచెం పెంచుకోండి మోతాదు. నేను సింగిల్ ముళ్ళుకు ఫార్ములా పెట్టుకుంటున్నాను అనమాట. ఇదిగో మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి ఇక్కడ తవుడు. ఓకేనా? ఈ తవుడు ఎక్కడ దొరికిద్దా అన్నానని చాలామంది కామెంట్లో పెడుతున్నారు. మన రైస్ మిల్లు దగ్గరికి వెళ్ళి అన్న ఇలాగ తవుడు కావాలన్నా అని అడగండి, ఇస్తారు. పాలిష్ తవుడు అని చెప్పేసి అంటే ఇస్తారు. ఓకేనా? ఇదిగో తవుడు, తవుడులోకి వరిపిండి. ఓకేనా? ఇది వరిపిండి. ఓకే, నెక్స్ట్ ఇది మైదా పిండి.
ఇది మైదా పిండి. ఇవి ఎందుకెందుకో కూడా చెప్పుతూ నేను చేస్తుంటాను. నేను తవుడికి శీలావతి, కట్లాలు, రాగండ్లు, తర్వాత ఎర్రమైలాలు, కాకిమూసులు, గడ్డి మూసులు మొత్తం అన్నీ కూడాను తవుడికే అట్రాక్షన్ అవుతాయి. ఈ వాసనకే, స్మెల్కి అట్రాక్షన్ అవుతాయి. అంటే మీకు ఇది ఈ వీడియో కొత్త వాళ్ళకి బాగా యూజ్ అవుద్దండి. కొత్త వాళ్ళు చక్కగా చూడండి. ఏ అన్న ఈ తవుడికి ఎందుకు అట్రాక్షన్ అవుతాయి అన్న అని చెప్పానంటే, మీరు గమనించండి, మన ఫ్రాగులకేమో కొరమేలు పడతాయి, అదే ఫ్రాగులకి శీలావతులు పడవు. మళ్ళీ మన ఈ కోడి పేగులు ఇటువంటివి పెట్టినప్పుడేమో వాలుగులు పడతాయి, అదే కోడి పేగులకి మళ్ళీ శీలావతులు పడవు. అంటే ఒక్కొక్క చేపకి ఒక్కొక్క రకమైన టేస్ట్, అవన్నీ మీకు తెలిసినవి. ఈ తవుడికి శీలావతులు, రవులు, కట్లాలు, బంగారు తీగలు, కాకి మోసులు, గడ్డి మోసులు, ఎర్రమైలాలు అంటారు చూడండి, మొత్తం అవన్నీ కూడా తెల్ల చేపలు అంటారు. అవన్నీ కూడా చక్కగా పడతాయి అన్నమాట వీటికి. ఇది ఈ తవుడు వాసనకి, ఈ తవుడు స్మెల్కి అనమాట, ఈ తవుడికి. అయితే మరి తవుడులోని మైదా పిండి ఇవన్నీ ఎందుకు కలుపుకోవాలన్నా అంటే, ఈ తవుడులో మనకి జిగురు ఉండదు. ఈ తవుడులో జిగురు లేని కారణంగానే ఈ తవుడు వాసనకి తవుడులోంచి వచ్చే వరిపిండే కాబట్టి ఇది బియ్యంలో నుంచే కదండి వస్తాయి మన తవుడు, వరిపిండి, గోధుమ నూక ఇవన్నీ కూడాను ఈ ఇందులో కలుపుకుంటాం అనమాట. దేనికోసం కలుపుతాం కూడా చెప్తాను మీకు. ఈ తవుడులో జిగురు ఉండదు కాబట్టి దీంట్లోకి జిగురుగా ఉండటానికే, నీటిలో మనకి వేసిన వెంటనే కరిగిపోకుండా ఉండటానికే కాస్త మైదా పిండి కలుపుకుందాం. మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ మనకి ఏదన్నా జిగురు కావాలి, ఓకేనా? కలుపుకుందాం, మొత్తం అన్ని కూడా కలుపుకుందాం. ఇప్పుడు ఇవి ఎందుకు వేస్తున్నానో మొత్తం నేను ఫస్టే చెప్పాను చూడండి. నేను పట్టుకునే చేపలు మట్టుకే నేను చెప్తున్నాను మీకు. నేను చెప్పే ఫార్ములా నేను వాడమని చెప్పను, వాడొద్దని చెప్పను. మీకు నచ్చితే ఇలా చేసుకోండి. ఒకవేళ అన్న మీరు కలిపిన విధానం మాకు బాగోలేదన్న అంటే మీకు ఉంటుంది కదా ఫార్ములా, ఆ ప్రకారం వాడండి. ఓకే, ఇక్కడికి ఏంటి మనకు తవుళ్ళలోకి ఆగడానికి జిగురుకు మైదా కలిపాం, తవుళ్ళో స్మెల్ టేస్ట్ పెరగడానికి వరిపిండి కలిపాం. ఆ టేస్ట్కి ఎందుకన్నా అని చెప్పానంటే ఒక్కోటి ఒక్కోటి కలుపుతూ నేను చెప్తాను. ఇప్పుడు ఇందులోని బిస్కెట్లు కలుపుతాను నేను. బిస్కెట్లు ఎందుకన్నా అని చెప్పేసానంటే మీరు గమనించండి, మనకి ఎప్పుడు కూడాను చేప వచ్చి అమాంతంగా మింగేది ఎప్పుడు కూడాను మనకి టప్ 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 అని కొడుతుంటుంది. గమనించారా మీరు? ఆ టప్ టప్ అని కొట్టినప్పుడు మీరు గమనించండి, చేప ఫస్ట్ రాగానే టేస్ట్ చేస్తుంది. ఇందులోనే మనకేంటంటే ముఖ్యంగా టేస్ట్ కావాలి. టేస్ట్ దేనికన్నా అని చెప్పినానంటే మీరు గమనించండి, పాత పడిపోయిన పులుసు పిండి తీసుకెళ్ళి పెట్టండి ఉండకి.
పాత పడిపోయిన పులిసిపోయిన పిండి ఉంటుంది చూడండి, చేప కొట్టదు. ఎందుకనంటే ఆ స్మెల్ ఆ టేస్ట్ చూడగానే జస్ట్ వస్తుంది, వచ్చి జస్ట్ అలా టచ్ చేయగానే ఆ టేస్ట్కి దానికి చిరాకు వచ్చేసేసి దాన్ని వదిలేసేసి వెళ్ళిపోద్ది. అర్థమైందా? ఇప్పుడు చెప్తాను మీకు. బిస్కెట్లు ఏంటన్నా అని చెప్పానంటే ఏ బిస్కెట్లన్నా వాడండి, క్రీమ్ ఉన్న బిస్కెట్లు ఏదన్నా వాడండి. ఇదిగో నేను వాడేది ఏంటంటే చాలామంది పార్లేజ్ వాడతారు, చాలా చాలా రకాలుగా వాడతారు. నేను క్రీమ్ ఉన్న బిస్కెట్ తీసుకుంటాను అనమాట. ఎప్పుడు తీసుకున్నా క్రీమ్ ఉన్న బిస్కెటే తీసుకుంటాను నేను. ఈ బిస్కెట్ మనకు త్వరగా కరిగిపోవడానికి నీటిలో ఇలా పెడతాను నేను. ఇలా పెట్టగానే ఇది నీరు పీల్చుకొని చక్కగా మెత్తపడిపోయి చక్కగా అయిపోద్ది. ఓకేనా? ఇప్పుడు ఇవెందుకు కలుపుతున్నారన్న, మరి తవుడు మైదా కలిపితే సరిపోద్ది కదన్నా అంటే, తవుడులో మనం మైదా కలిపిందేమో జిగురు ఉండటానికి. ఇప్పుడు ఈ బిస్కెట్లు కానీ వరిపిండి కానీ బ్రెడ్ కానీ ఇంకా చాలామంది చాలా రకాలు కలుపుతారండి. ఇవన్నీ ఎందుకంటే చేప వచ్చి జస్ట్ ముళ్ళు దగ్గర మేతలు ముట్టుకోగానే ఆ టేస్ట్కి అది ఫిదా అయిపోయి వెంటనే ఆ ఉండని వదలకుండా తినేయాలి. ఆ ఉండను వదలకుండా తిన్నప్పుడే మనకే వేట స్పీడ్గా జరిగిద్ది. ఇదిగో చాలా చక్కగా ఇలా మొత్తం కలిపేసేసుకోండి. మొత్తం అంతా కలుపుతుంటేనే చూసారు ఎంత స్మెల్ వస్తుందో మీరు ఒకసారి చూడండి. ఎంత ఎలా ఉంటుందంటే హార్లిక్స్ స్మెల్ లాగా వచ్చేస్తుంది అనమాట మొత్తం అంతా కూడాను. ఇదిగో ఇలా కలుపుకుంటానండి నేను మొత్తం అంతా. ఫస్ట్ వరిపిండి, మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఏదన్నా సరే చక్కగా ఇదిగో ఇలా కలుపుకుంటాను. ఓకే, ఫార్ములా ఇక్కడికి తయారైపోయింది. అయితే ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను వాటర్ బదులు ఏం చేస్తానంటే, ఇప్పుడు ఇది వర్షాకాలం. ఈ వర్షాకాలానికి మెయిన్ అసలు ఈ మేత అంతా మనం ఈ వీడియో చేసుకుంటుందే వర్షాకాలం కోసం. వర్షాకాలం ఏమవుద్దంటే మీకు నీళ్లు రంగు మారుతాయి. మీరు గమనించారా? మనకు శీతాకాలం వేసవకాలం ఉన్నంత నీట్గా వర్షాకాలం నీళ్లు ఉండవు. ఎందుకంటే ఈ వర్షానికే కొత్త నీరు చేరడం, పాత నీరు పొంగడం, దీని మీద ఆ నీటి రంగు ఏ రంగులోకి వస్తుంది? ఈ రంగులోకే వచ్చేస్తుంది. మీరు గమనించారా? ఈ రంగులోనే ఉంటుంది. ఏ చెరువులో చూసినా రంగు ఈ రంగులోనే ఉంటుంది. మరి ఈ రంగులో ఉన్న నీటిలోని ఈ రంగుతో ఉన్న మనం పిండి పెడితే అసలు కనబడదు కదన్నా. స్మెల్కి రావడమే తప్ప ప్రత్యేకించి కనబడదండి. దానికి స్మెల్కి రావడమే తప్ప ప్రత్యేకించి కనబడదు. దానికోసం నేనేం చేస్తానంటే గుడ్డు ఎలాగో వాటర్కి గుడ్డు తీసుకుంటాను నేను. ఆ గుడ్డుని యాడ్ చేసేటప్పుడు ఆ గుడ్లోనే ఇంకో ఫార్ములా కలుపుతాను, మీకు చూపిస్తాను. ఇదిగో జాగ్రత్తగా చూడండి, ఇది కోడిగుడ్డు. ఈ కోడిగుడ్డుని ఏం చేస్తానంటే నేను ఈ తౌడులో కలుపుకుంటాను. ఈ ఫార్ములాలో ఇప్పుడు ఈ గుడ్డు ఎందుకు వేస్తున్నారన్న అంటే, నేను ఫస్టే చెప్పాను కదండి, ఫస్ట్ ఏంటంటే మనం వేటకెళ్ళామంటే ఆ శీలావతులు కానీ రాగండ్లు, బొచ్చులు, కాకిమూసలు మొత్తం ఎనీథింగ్ ఏమన్నా సరే స్మెల్కి అట్రాక్షన్ అవ్వాలి, స్మెల్కి అట్రాక్షన్ అవ్వాలి. ఇదిగోండి కోడిగుడ్డు సోనా. ఓకే, ఈ కోడిగుడ్లో నేనేం చేస్తానంటే ఈ వర్షాకాలం నేను వాడుకునేది అనమాట. ఈ వర్షాకాలం నేనేం చేస్తానంటే శుభ్రంగా మనకి ఈ కిరాణా కొట్టుల్లో అమ్ముతారు, కిరాణా కొట్టుల్లో ఈ పిండి అమ్ముతారు అన్నమాట. ఇది డబ్బాలు ఏంటంటే ఇవి మిఠా రంగు డబ్బాలు అని చెప్పి అని అంటారు, లేకపోతేనేమో ఇక చాలా చాలా రకాలుగా పేర్లు పెడతారు వీటికి, ఫుడ్ కలర్స్ అంటారు. ఓకే, ఈ మిఠాయి రంగులో నేను ఎరుపు కలర్ తీసుకున్నాను అనమాట. ఎరుపు కలర్ అంటే ఇంక అట్రాక్షన్కి బాగా అట్రాక్ట్ చేస్తారు అనమాట కలరు. ఇగో ఈ కోడిగుడ్లో కలుపుకుంటున్నాను చూడండి, నేను కలరు కోడిగుడ్లో కలుపుతున్నాను నేను. ఎందుకనంటే ఇప్పుడు ఈ తౌడు కలరు మనం వాడే మనం వెళ్ళిన నీళ్ళు ఒకే రంగులో ఉంటాయి కాబట్టి ఆ రంగుకి ఈ రంగుకి డిఫరెంట్ ఉండాలి. కాబట్టి ఇదిగో ఇందులో శుభ్రంగా ఈ కలర్ వేసి కలిపేస్తాను నేను. ఇందులో కలుపుకుంటే మనకు త్వరగా ఈజీగా అయిపోద్ది అనమాట మనకి. ఓకే ఓకే, ఇదిగో చూడండి కలర్ చూసారా ఎలాగొచ్చేసింది మొత్తం అంతా కూడాను. ఇప్పుడు నేను కలుపుకునే ఫార్ములాలోని ఎంత అయితే దీనికి సరిపోతుందో అంత నేను చూసుకుంటుంటాను. నేను దీన్ని వేసేసి అలా వదిలేయండి. వదిలేసిన తర్వాత ఇప్పుడు బ్రెడ్ అన్న, ఈ బ్రెడ్ ఎందుకు వేస్తారన్నా అంటే మళ్ళీ మొదలుకే రండి. చేపకి ఏంటంటే టేస్ట్, మొత్తం అంతా టేస్ట్. ఓసారి మొత్తం లాస్ట్ను మళ్ళీ వివరించి చెప్తాను మీకు. ఇదిగోండి బ్రెడ్, ఇవేంటంటే మన ఎక్కడన్నా దొరుకుతాయండి, మన కిరాణా షాపుల్లో, కిల్లి కొట్టుల్లో, తర్వాత బేకరీల్లో ఎక్కడన్నా దొరుకుతాయి. కటింగ్ బ్రెడ్ అన్నా తీసుకోవచ్చు, మామూలు బ్రెడ్ అన్నా తీసుకోవచ్చు. ఇంకో రెండు ముక్కలు చేసేసి బ్రెడ్ని ఇలా కలపండి, ఇలా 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 రాపాడచ్చండి. ఇలా రఫ్ చేసేస్తే మొత్తం చక్కగా పొడి పొడిగా ఉంటుంది. చాలామంది పైలు తోలు తీసేస్తారు, అయితే ఎవరిష్టం వాళ్ళదే. నేను తీనండి, నేను తీను, డైరెక్ట్గా ఇలాగ వేసేస్తాను అనమాట. డైరెక్ట్గా మొత్తం అంతా కూడాను చక్కగా బ్రెడ్ వేసేస్తాను. లాస్ట్న మళ్ళీ ఇంకొకసారి ఈ ఫార్ములాలు ఎందుకు కలిపానో, ఈ దేని దేనికి ఉపయోగపడతాయి కూడా మీకు చెప్తాను. ఓకేనా? ఇదిగోండి మొత్తం అంతా కూడా ఇలాగ వేసేసుకుంటాను. ఓకే, ఇప్పుడు మొత్తం అంతా కూడాను కలిపేసుకుంటాను. మొత్తం కోడిగుడ్డు అంతా కూడా ఎందుకు కలపలేదంటే ఒకేసారి మొత్తం వేసేసాము అనుకోండి, ఎక్కువైపోతే అప్పుడు పిండి జిగురు మొత్తం బంక బంక అయిపోద్ది కదా, మొత్తం వేస్ట్ అయిపోద్ది పిండి అంతా కూడాను. మనకు కావాలనుకో మళ్ళీ వేసుకోవచ్చు, మనకు వచ్చిన నష్టం లేదు. ఇదిగో నేను వేసిందే సరిపోయింది చూసారా, కరెక్ట్ ఫార్ములా అనమాట. చక్కగా మొత్తం ఇలా కలపండి.
మొత్తం ఇలాగ ఇలా కలపండి. చక్కగా ఇలా కలుపుతుంటే మొత్తం చక్కగా కలుపుతుంటుంది అనమాట. చక్కగా జిగురు వచ్చేదాకా, మరీ పలసగా చేయొద్దు, మరీ గట్టిగా చేయొద్దు. నేను చూపిస్తున్నాను చూడండి, కరెక్ట్ చక్కగా చూపిస్తున్నాను చూడండి, కొత్త వాళ్ళకి చక్కగా ఉపయోగపడుద్ది ఇది. ఓకేనా? ఇంక ఇలాగా చక్కగా మొత్తం పిండి అంతా మొత్తం కలిపి పట్టేలాగా, మొత్తం పిండి అంతా కలిసిపోవాలన్నమాట. మొత్తం కలిసిపోయి పిండి అంతా కూడాను ఈ రకంగా రావాలి. మొత్తం అంతా ఇది ఇలాగా అది అది ఓకే. ఇదిగోండి నాకు సరిపోద్ది. ఇప్పుడు నేను మధ్యాహ్నం 1 గంట అయింది కాబట్టి చక్కగా నేను సింగిల్ ముళ్ళకే ఆడుతున్నాను కాబట్టి ఇదిగోండి నేను చేపలకు తీసుకెళ్ళే మేత ఇప్పుడు చెప్తున్నాను, జాగ్రత్తగానండి. వర్షాకాలం నీరు రంగు మారుతుంది. వర్షాకాలం నీళ్లు రంగు మారినప్పుడు తవుడు అదే రంగులో ఉంటుంది, నీళ్లు అవే రంగులో ఉంటాయి. అప్పుడు మనం పెట్టిన మేత కొంచెం అటు ఇటుగా అవ్వచ్చు, కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు. ఇందులో కలర్ వేసినా వేయకపోయినా సరే కొన్ని చోట్ల చేపలు పడవచ్చు. అయితే ఇప్పుడు నేను ఈ వేసిన కలర్కి ఏంటంటే స్పీడ్గా అట్రాక్షన్ అవుద్ది. ఒకటి, ఈ కలర్ ఎందుకు వేసావన్నా మన వాటర్ కలర్ మారద్దు కాబట్టి, ఆ కలర్లో కూడా మేత కనిపించాలి కాబట్టి నేను కలర్ వాడాను. ఓకే, తవుడులో వరిపిండి ఎందుకు వేసావన్నా, తవుడు టేస్ట్ పెంచేదే వరిపిండి. అసలు తవుడు అంటేనే ఒక రేంజి, అందులోనే వరిపిండి అనేసరికి ఇంకా టేస్ట్ వచ్చేస్తుంది. దానికి మనకి జిగురు కావాలి కదా, జిగురుకి మైదాపిండి కలిపాను. ఓకేనా? మైదాపిండి కానీ గోధుమ పిండి కానీ. ఓకే, మరి దీనికి టేస్ట్ రావడానికి ఏం కలిపామన్నా, ఈ బిస్కెట్ ఇందులో క్రీమ్ ఉంటుంది కదండి, క్రీము బిస్కెట్, ఏ బిస్కెట్లు ఏమన్నా తీసుకోవచ్చు. నేనేంటంటే క్రీమ్ ఉన్న బిస్కెట్లు తీసుకుంటాను అనమాట నేను. ఓకే, నెక్స్ట్ బ్రెడ్ కలిపాను. మరి బ్రెడ్ ఎందుకన్నా, ఈ తవుడు, వరిపిండి, బిస్కెట్, బ్రెడ్ ఇవి టేస్ట్ కలిపాను నేను. ఇవి టేస్ట్ కోసం కలిపాను అనమాట. టేస్ట్ ఎందుకన్నా, ముళ్ళు దగ్గరికి వచ్చినప్పుడు చేప మీరు గమనించండి, మీరు పడుతుంటారు కదా, ఫస్ట్ వచ్చినప్పుడు ముళ్ళుని మేతనెల టచ్ చేస్తుంది. మేతనెల టచ్ చేసి ఆ మేత టేస్ట్గా ఉందనుకోండి, ఇక కదలదు చేప, దాన్ని తినేవారు కదలదు అనమాట. మనం ఎంత తీసుకోవాలి, ఈ పరిమాణంలో తీసుకోవాలి మనం. మనకి సుమారు మా సైడ్ అయితే ఇంక పడుతుంటాయి కదా, 2 కేజీలు 3 కేజీలు పడుతుంటాయి కాబట్టి కేజీ కాడి నుంచి ఇదిగోండి ఈ సైజు గోళీలా తీసుకొని చక్కగా, ఇదిగో కనిపిస్తుంది మీకు, ఈ సైజు గోళీలా తీసుకొని చక్కగా ముళ్ళుకి చివర పెట్టేసేసుకున్నారనుకో, అప్పుడు ఏమవుద్దనంటే ఇది కలర్కే అట్రాక్షన్ అయ్యి స్పీడ్కి కనిపిస్తుంది. వచ్చి చేప ఏం చేస్తుందంటే ఇది ఇలా ఇలా తింటుంది అనమాట. ఫస్ట్ ఇలా ఇలా ఫస్ట్ ఇలా షిఫ్ట్ చేస్తుంది. ఇలా ముట్టుకోగానే ఇందులో మనం కలిపిన ఫార్ములా తవుడు, వరిపిండి, బిస్కెట్టు, బ్రెడ్ ఇవన్నీ కలపట్టి టేస్ట్గా ఉంటుంది. టేస్ట్గా ఉండేసరికి ఇది ఏం చేస్తా అంటే అప్పుడు టప్ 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 అని చెప్పేసి అని కొరుక్కొని తినడానికి దానికి ఇదిగా ఉంటుంది. మనకి చేప త్వరగా పడుతుంది. అర్థమైందండి? ఇప్పుడు నేను ఎందుకు కలిపిన ఇవన్నీ కూడాను నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది కేవలం నేను ఈ వర్షాకాలానికే నేను వాడుకునే చేపల మేత ఇది. ఇది మన షాపులో అమ్మేది కాదు. ఇలాగే కలుపుకోండి అని నేను ఎవరిని రికమెండేషన్ చెయ్యను. నేను కలుపుకునేది మీరు అడుగుతున్నారు కాబట్టి, మన కస్టమర్లు సబ్స్క్రైబర్లు అడుగుతున్నారు కాబట్టి, అన్న మీరు కలిపి ఒకసారి చూపించండి అన్న, మీరు ఎలా కలుపుకుంటారని చెప్పి అన్నారు కాబట్టి, మీ మాటను గౌరవించాలి కాబట్టి గౌరవించి మీకు నేను కలిపి చూపించాను. ఇప్పుడు నేను ఎలాగో చేపలకి వెళ్ళిపోతున్నాను కాబట్టి అది ఇది కూడా కలిసి వస్తుందని చెప్పేసి అని చూపించాను మీకు. మీకు నచ్చితే ఇలా చేసుకోండి. ఒకవేళ అన్న మాకు ఇలా కుదరదన్నా మేము వేరే రకంగా చేసుకుంటామంటే మీకు నచ్చిన రకంగా చేసుకోండి. ఏదైనా సరే చక్కగా హంటింగ్ చేసుకొని జాగ్రత్తగా ఉండండి. వర్షాకాలం గట్లు గట్ట జారిపోతాయి, చెరువు దగ్గరికి వెళ్ళొద్దు, చెరువులు అసలే దిగొద్దు, గుండాలు గట్టా ఉంటాయి. ఏది లోతు ఏది ఒడ్డు ఏది గట్టు మనకు తెలియదు. ఇప్పుడు చక్కగా ఒడ్డుకి కొంచెం దూరంగా ఉండి చక్కగా చేపలు పట్టుకోండి. ఓకేనా? ఈ వీడియో పూర్తిగా చూశారుగా, చూసినందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు. మళ్ళీ మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చి కలుస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, ఒక లైక్ చేయండి చాలు. ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ గట్టా ఉంటారు కదండి, వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో రాయండి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఓకేనండి. ఇదిగో మేత, నేను కలుపుకున్న మేత. తర్వాత ఇదిగోండి, ఇప్పుడు నేను ఎలాగో బయలుదేరిపోతున్నాను కదా చూపిస్తున్నాను. ఇదిగో నా వాటర్ బాటిల్, ఇందులో తగ్గినాయి కాబట్టి కొంచెం వాటర్ బాటిల్ పోసుకుంటాను. ఇదిగోండి, నేను అక్కడికి వెళ్ళిన తర్వాత తవుడు కొంచెం జల్లుకుంటాను కాబట్టి తవుడు మొత్తం తవుడును కొంచెం మైదా ఉంటుంది అనమాట. ఎందుకన్నా మంచిదని చెప్పేసి అని ఉంటుంది. కలుపుకుంటానికి ఒక కవరు. ఓకేనా? అక్కడ నేను వెళ్ళినప్పుడు మన రాళ్ళ కట్ట పడుతుంటాయి కదండి, ముళ్ళు పడిపోతుంటాయి కదా, ఆ ముళ్ళు ఎక్స్ట్రా ముళ్ళు అనమాట. ఇవి గప్పుకొని అక్కడికి వెళ్ళినప్పుడు పోతాయి అనమాట. ఓకేనా? ఇదిగోండి 2 కచ్చీపులు. ఇదనమాట నా బ్యాగ్ మొత్తం. ఇక చూపిస్తాను అనుకో మీకు కూడా లెక్క వచ్చేస్తుంది అనమాట. ఇదిగో నా చేపల సంచి, ఇది మన షాపులోదే ఇది. ఇదిగోండి మొత్తం అంతా కూడాను ఇదనమాట నా మొత్తం నేను తీసుకెళ్ళే ఫార్ములా. ఓకే, చూశారు కదా, ఇదండి మొత్తం. నేను ఇప్పుడు ఎలాగో బయలుదేరిపోతున్నాను. నేను మీరు అడిగినట్టు మీరు కోరుకున్నట్టు నేను ఎలాగైతే ఈ వర్షాకాలంలో పడుతున్నానో మీకు చూపించాను కదా. మీకు ఇదిగోండి, ఇది ఏంటంటే రెడ్ కలర్లో వచ్చేస్తుందండి, ఎరుపు కలర్లో వచ్చేసి ఇదిగో చూడండి క్వాలిటీ అంతా కూడా ఎంత బాగుంటుందో చూడండి. మొత్తం అంతా కూడాను చాలా బాగుంటుంది అనమాట ఇది. ఓకేనా? టేస్ట్ కూడాను ఎలాగుంటుందంటే మీకు కలుపుకున్నప్పుడు కూడా నేను చెప్తున్నాను, వీడియోలో మీకు టేస్ట్ కనబడితే తెలియదు కాబట్టి హార్లిక్స్ టేస్ట్ వస్తుంది. హార్లిక్స్ ప్యాకెట్ ఉంటుంది చూడండి, ఆ టేస్ట్ వచ్చేస్తుంది ఇందులో. మనకేంటంటే ఇందులోని తవుడు, మన తవుడు అంటున్నాను, ఈ వర్షాకాలం ఏంటంటే కొత్త నీరు చేరడం వల్ల మనకు తవుడు కలరే వచ్చేస్తుంది అక్కడ వాటర్. ఇంకా తవుడు కలర్ వచ్చినప్పుడు మనం అందులో ఉండే మనం పెట్టినా సరే ఆ చుట్టుపక్కల ఉన్న చేపలు స్మెల్కి అట్రాక్షన్ అవ్వాలా తప్ప దూరం చేపలు కనబడవు. సో దానికోసం మనం కలర్ కలుపుకున్నాం, అయిపోయింది. ఈ తవుడులో జిగురు ఉండదు కాబట్టి మైదాపిండి కలుపుకున్నాం, ఓకే, అక్కడికి అయిపోయింది. అంటే తవుడు మైదాపిండి మనకి ఇంపార్టెంట్ కాబట్టి అక్కడికి అయిపోయింది. దీని టేస్ట్ జస్ట్ వచ్చి పట్టుకొని ఇలాగా ముందులా సపరిస్తుంది చేప. ఎప్పుడైనా సరే ముందులా చేసే సపరించి దానికి నచ్చితే టప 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 తినేస్తుంటుంది. దానికోసం ఏం చేసాం మనం, మీరు వాడుకునేదే గుడ్డు, బ్రెడ్, బిస్కెట్ ప్యాకెట్ అంతే, వరిపిండి ఒకటి వేసాను చక్కగా. ఇదిగోండి ఈ రకంగా చేసుకున్నాను. పిండి కూడా లూజ్గా కలుపుకోకండి, చాలా చక్కగా ఇదిగోండి ఇలా ఉండాలి చక్కగా పిండి అంతా కూడాను, ఓకేనా. మనకి కేజీన్నర కేజీ ఆ సైజు పడుతున్నాయి అనుకోండి చేపలు. ఇదిగోండి ఈ ఉండ సరిపోద్ది. ఇదిగోండి ఈ రకం కలుపుకోండి, చక్కగా సరిపోద్ది, ఓకేనా. ఈ వీడియోలోని మీకు మీరు కోరుకున్నట్టు ఇప్పుడు నేను చేపలు బయలుదేరిపోతున్నాను, లేట్ అయిపోయింది ఇప్పటికే, మీకు చూపించాను, ఓకేనా. ఈ వీడియో నచ్చేసింది అనుకోండి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, మన ఫ్రెండ్స్ ఉంటారు కదా వాళ్ళకి సబ్స్క్రైబ్ షేర్ చేయండి. షేర్ చేసి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అందరికీ నమస్తే, జై హింద్.